ఓయూలో న్యూ గోదావరి హాస్టల్ విద్యార్థుల ఆందోళన. నాణ్యమైన ఫుడ్ ను అందించడం లేదని ఓయూ ప్రధాన రహదారిపై రోడ్డుపై బైఠాయించి నిరసన. చపాతీలు కర్రీ బాగాలేదని నిరసన. నాణ్యమైన ఆహారం అందించడం లేదని ప్రశ్నిస్తే మెస్ సిబ్బంది దురుసుగా ప్రవర్తించారని ఆవేదన. వెంటనే మెస్ సిబ్బందిని తొలగించాలని, అధికారులు వచ్చి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్. ఎట్టకేలకు OU hostels chief warden Koremula Srinivas ఆందోళన చేస్తున్న విద్యార్థుల వద్దకు చేరుకుని సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చి విరమింపజేసే యత్నం.
తింటాడా చపాతి? పిండి పిండి మొత్తం ఇంత గట్టిగా డైస్ అవుతుంది అది.
2 రోజుల నుంచి చెప్తున్నాం, 2 రోజుల నుంచి ఫుడ్ బాగాలేదని చెప్తున్నాం.
అది మొత్తం దాంట్లో ఏం లేదు, ఓన్లీ వాటర్, ఆ మిక్స్డ్ కలర్ అంతే. లోపల అవి గుడాలు వేసి చేస్తారు, డైట్ ప్రకారం అది ఉండాలి.
తీ అది మూతది మూతది.
మూత మొత్తం ఇట్లా ఇది నీళ్ళే ఉన్నాయి.
ఓన్లీ వాటరే అది.
ఇది ఇట్లా వండినాం ఎందుకని అడిగితే కేర్ టేకర్ నాగరాజు ఏం పీక్కుంటావు పీక్కో అని దురుసుగా మాట్లాడుతారు. విద్యార్థులు 2 రోజుల నుంచి ఈ సమస్యని కేర్ టేకర్ దృష్టికి తీసుకుపోతున్నా కూడా పట్టించుకొని caretaker Nagaraju chief warden new Godavari hostel.
ఏ హాస్టల్?
Godavari hostel.
ఈ రోజు రోడ్డు మీదకి రావడానికి కారణం ఉస్మానియా యూనివర్సిటీ న్యూ గోదావరి హాస్టల్లో మెస్ బాగాలేదని 2 రోజుల నుంచి విద్యార్థుల సమస్యలు కేర్ టేకర్కి చెప్తా ఉన్నా కూడా పట్టించుకోకుండా దురుసుగా మాట్లాడుతూ ఇష్టారహితంగా ఇంతే ఉంటుంది, తింటే తినండి లేకుంటే వెళ్ళిపోండి అనే రీతిలో మాట్లాడుతున్న కేర్ టేకర్ నాగరాజు బలరాము అతన్ని ఎమ్మటే సస్పెండ్ చేయాలి.